గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదినం సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో జన్మదిన వేడుకలు జరగడం జరిగింది. ఈ సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. ఈ చంద్రబాబు నాయుడు నూరేళ్లు కలకాలం వర్ధిల్లుతూ ఆంధ్రప్రదేశ్ని అఖండ దేదీప్యమానంగా తయారు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
డైనమిక్ లీడర్, మా నాయకుడు, మా సీఎం, మా చంద్రబాబు నాయుడు గారు 75వ వసంతంలోకి అంటే పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. ఆయన ఆరోగ్యం బాగుండాలని మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరఫున, మా గ్రామం తరఫున అందరం కూడా కోరుకుంటున్నాము. ఆయన పరిపాలన ఎప్పుడు స్వర్ణాంధ్రప్రదేశ్గానే ఉంటుంది. ఆయన నిండు నూరేళ్ళు ఇదే విధంగా మా రాష్ట్రాన్ని పాలించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.